Telangana speaker Gaddam Prasad Kumar కార్యాలయంలో ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై విచారణ జరుగుతుంది. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావును క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు ఎమ్మెల్యే కేపీ వివేక్ తరపు న్యాయవాదులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నటువంటి ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై ఈరోజు మరొకసారి స్పీకర్ విచారణ చేపట్టారు. ఇందులో ప్రధానంగా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుతో పాటు మరోవైపు సంజయ్ ఇద్దరు కూడా ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి క్రాస్ ఎగ్జామినేషన్ కూడా ఈరోజు జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతము కొద్దిసేపు తెల్లం వెంకట్రావుకు సంబంధించిన వివేకానంద్ క్రాస్ ఎగ్జామ్ చేస్తున్నటువంటి వివేకానంద గౌడ్ కొద్దిసేపు క్రితమే స్పీకర్ కార్యాలయం ముందు హాజరయ్యారు. తన న్యాయవాదులు తెల్లం వెంకట్రావుకు సంబంధించినటువంటి న్యాయవాదులు కూడా కొద్దిసేపు క్రితమే హాజరు కానుంది. ప్రస్తుతం క్రాస్ ఎగ్జామినేషన్ మాత్రము కంటిన్యూ కొనసాగుతుంది. ఇప్పటికే దాదాపు ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు ఇచ్చారు. వారికి సంబంధించినటువంటి విచారణ కూడా కంప్లీట్ అయింది. ఇక వారికి సంబంధించిన దాంట్లో మరికొంతమందిని కూడా మరొకసారి క్రాస్ ఎగ్జామినేషన్ చేయడం కోసం ఈరోజు స్పీకర్ వారందరినీ కూడా పిలవడం జరిగింది. ఇందులో భాగంగానే ఇద్దరు ఎమ్మెల్యేలు అటు తెల్లం వెంకట్రావుతో పాటు మరోవైపు సంజయ్ ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించిన క్రాస్ ఎగ్జామినేషన్ కూడా ఈరోజు జరిగే అవకాశం ఉంది. కొద్దిసేపుమే తెల్లం వెంకట్రావు హాజరయ్యారు. మరి కాసేపులోనే మనం చూడొచ్చు అటు సంజయ్తో పాటు సంజయ్ మీద పిటిషన్ వేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి కూడా హాజరై క్రాస్ ఎగ్జామినేషన్ కూడా కంప్లీట్ చేసే అవకాశం ఉంది. ఇందులో వీరిద్దరితో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలకు సంబంధించిన దానిపై కూడా ఇప్పటికే కొన్ని విచారణ కంప్లీట్ కావడం జరిగింది. వీరితో పాటు ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు అటు స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కడియం శ్రీహరి కావచ్చు, మరోవైపు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు ఇద్దరు మాత్రం ఇప్పటివరకైతే ఎలాంటి అఫిడవిట్ కూడా దాఖలు చేయలేదు. మరోవైపు దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది, మూడు నెలల్లో ఎమ్మెల్యేల అనర్హతపై పూర్తిగా ఏదో ఒక నివేదిక తేల్చాలంటూ కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే టైం కూడా కంప్లీట్ అయింది కాబట్టి సుప్రీంకోర్టుకు స్పీకర్ కార్యాలయం నుంచి ఒక అఫిడవిట్ కూడా దాఖలు చేస్తారు. మరికొంత సమయం కావాలని ఇప్పటికే కోరిన నేపథ్యంలో దీనికి సంబంధించిన ప్రాసెస్ మాత్రం వేగవంతం చేశారు. ఇక ఎమ్మెల్యేల అనర్హతపై మరి స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని మాత్రం సర్వత్రా రాజకీయంగా తీవ్ర ఆసక్తి నెలకొని చెప్పవచ్చు. ఇప్పటికే దానం నాగేందర్ కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, ఇప్పటివరకు ఎలాంటి అఫిడవిట్ కూడా దాఖలు చేయలేదు. వారికి సంబంధించిన విషయాలపై స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకునేది మాత్రం చూడాల్సింది చెప్పవచ్చు. ఎందుకంటే దానం నాగేందర్ సికింద్రాబాద్ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో అతను ఓడిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరోవైపు దీనికి సంబంధించిన విషయంలో అంటూ స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూతురు కావ్య ఇప్పటికే అటు ఎంపీగా ఉంది. ఇక ఎమ్మెల్యేలకు సంబంధించిన దాంట్లో ఇప్పటికే వీడియోలు కావచ్చు, ఫొటోస్ కావచ్చు ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా సమర్పించారు. కాబట్టి ఇప్పుడు స్పీకర్ వీరికి సంబంధించిన విచారణలో ఎలాంటి అంశాలు పొందుపరుస్తారు, సుప్రీంకోర్టుకు ఎలాంటి వివరణ ఇస్తారని మాత్రము రాజకీయంగా తీవ్ర ఆసక్తి నెలకొని ఈ రోజు మాత్రము అటు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, మరోవైపు అటు సంజయ్ సంబంధించిన పిటిషన్ విచారణ కొనసాగుతుంది. వారికి సంబంధించిన క్రాస్ ఎగ్జామినేషన్ కూడా స్పీకర్ కార్యాలయంలో కంటిన్యూగా కొనసాగుతుంది. ఈ రోజు కంప్లీట్ అయిన తర్వాత రేపు మరొక ఇద్దరు ఎమ్మెల్యేల క్రాస్ ఎగ్జామినేషన్ కంప్లీట్ చేసిన తర్వాత దీనిపై స్పీకర్ అటు షీల్డ్ కవర్లో సుప్రీంకోర్టుకు ఎలాంటి నివేదిక సమర్పిస్తారని మాత్రము రాజకీయంగా తీవ్ర ఆసక్తి అయితే నెలకొని చెప్పవచ్చు. స్పీకర్ నిర్ణయమే తుది నిర్ణయం ఉంటుంది కాబట్టి ప్రభుత్వానికి అనుకూలంగా ఇస్తారా లేదా ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయంలో అన్ని వివరాలు తీసుకున్న తర్వాత స్పీకర్ వీరిపై ఎలాంటి చర్యలు తీసుకున్నారని మాత్రం చూడాల్సింది చెప్పవచ్చు. Vote studio.